రైతు సోదరులకు నమస్తే. మనం ప్రస్తుతానికి మునుగోడు కాన్సెన్సీలో ఉన్నాం. ఈ కాన్సెన్సీలో కొర్రమీను సాగు చేస్తున్నారు కొర్రమీను విజయ్ కుమార్. తన ఇంటి పేరు కూడా కొర్రమీను విజయ్ కుమార్ అని పిలుస్తారు. తను చాలా సంవత్సరాలుగా ఈ కొర్రమీను సాగులో ఉన్నారు. తను కొర్రమీను సాగుతో పాటు సీడ్ను కూడా సప్లై చేస్తాడు. మార్కెట్లో చాలామంది ఉన్నారు సీడ్ సప్లై చేసేవాళ్ళు, కానీ విజయ్ కుమార్ ఎన్నో సంవత్సరాలుగా కొర్రమీను సీడ్ని సప్లై చేస్తూ ఒక నమ్మకమైన పేరుని సంపాదించుకున్నాడు. ఈరోజు మనం ఆయన దగ్గర ఉన్నాం, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి కొర్రమీను విజయ్ కుమార్ అని ఎందుకు పిలుస్తారు అసలు?
సార్, ఫస్ట్ స్టార్టింగ్లో నేను 18-20 సంవత్సరాల కింద ఓరు కొరమీను చేపలు చేసిన వాళ్ళు లేరు సార్ ఫస్ట్. ఎందుకంటే యాక్చువల్గా ఫస్ట్ కొరమీను అంటే ఇది బతకది, చేప లేదు, ఇది చేది చేప చేప తిన వేటాడే లక్షణాలు ఉన్నాయి, ఇది ప్రత్యేకంగా ఫాములు చేసే ఛాన్స్లు అని చెప్పారు. అప్పట్లో మేతలు లేవు, ఓ డాక్టర్ లేడు, ఒక మెడిసిన్ లేదు, ఒక కంపెనీ వాళ్ళు ముందు రాలేదు. ఇప్పుడు అందరూ వచ్చారు. సో నేను కంపెనీ తీసుకుని డాక్టర్ సపోర్ట్ తీసుకొని నేను డాక్టర్ ఇద్దరు కలిసి ఫామ్ పోయి ఫామ్ విజిట్ చేసి ఫామ్లో ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా చేస్తుందని చూసుకుంటా మెడిసిన్ కానీ ఎవ్రీథింగ్ కానీ నేను ఇస్తూ నేను ఫామ్కు విజిట్ చేయడానికి రెడీ ఉన్నా. ఇంకోటి దాంతో పాటు ఇప్పుడు ఏంటంటే టెక్నీషియన్లు చెప్పి మెడిసిన్ అమ్ముకునే వాళ్ళు, ఈ ఫుడ్ అమ్ముకునే దళారు తయారైపోయి టెక్నీషియన్ కలిసి ఒక డాక్టర్ లేకున్నా డాక్టర్ పేర్లు పెట్టుకొని అది మెడిసిన్ తయారు చేసుకుని వాళ్ళు ఓన్ పేరు పెట్టుకొని కైకలూరు పోయి కైకలూరులో ఒక మెడిసిన్ తీసుకొని A to Z shop అని దొరుకుతుంది కైకలూరులో, అక్కడ మెడిసిన్ తీసుకొచ్చి అలా స్టిక్కర్లు వేసుకొని నేనే ఒక దాన్ని ఒక టెక్నీషియన్ ఆయన పేరు వేసుకొని అలాంటి చేసే కార్యక్రమాలు చేస్తారు. అంటే చేయడం బాగుంది, బిజినెస్ చేయొద్దంటే బాధ పెడతారు అంతే. ఎందుకంటే ఎదుటి వాళ్ళ మీద బురద చల్లడానికి చాలా వరకు చేస్తారు. ఎందుకంటే ఈరోజు జెన్యున్గా నేను అప్పట్లో నేనున్న 5 years కింద ఈరోజు ఒక మందుకు చేప అలవాటు పడ్డదంటే సేమ్ క్యాట్ ఫిష్ పరిస్థితి ఎలా వచ్చింది, దీని పరిస్థితి ఎలా వస్తుంది. ఎందుకంటే చాలామంది ఎలా ఏంటంటే ఇమీడియట్లీ ఈరోజు మనం జ్వరం వచ్చిందంటే ఓవర్ డోస్ ఇస్తే ఇమీడియట్ జ్వరం తగ్గుతుంది, తర్వాత మళ్ళీ ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది. అది కాదండి, యాక్చువల్ జరిగేదంటే టెక్నీషియన్కి డాక్టర్ డిఫరెంట్ వేరే ఉంది. నా టెక్నీషియన్ నా డాక్టరు నెంబర్ ఉంటుండు. నేను ఈరోజు డాక్టర్ తోటి ప్రత్యేకంగా మాట్లాడిస్తున్నా, ఏ ప్రాబ్లం చెప్తా మీకు అర్థం కానప్పుడు నేను వస్తా, చేపనిచ్చి మళ్ళీ రిటర్న్ బై బ్యాక్ కూడా నేను కొందని రెడీగా ఉన్నాను ఈరోజు మార్కెట్లో. నా చేప రేటు కూడా ఇప్పుడు ఆంధ్ర పోతున్నారు చాలామంది. ఆంధ్రాలో వచ్చేసి 5 రూపాయలు 6 రూపాయలు, అదే 6 రూపాయలు నేను ఇస్తున్నాండి. 3-4 ఇంచుల పిల్ల 5-6 రూపాయలు ఇస్తున్నా, 2, 2.5 వచ్చి 4 రూపాయలు ఇస్తున్నాండి. మీరేమైనా రేటు కావాలంటే ఇంకా కొట్లాడండి నా మీద. ఆంధ్ర పోతే ఈరోజు దళారులు ఏం చేస్తున్నారు, ఆంధ్రాలో ఒక కాంటల ఒక కేజీ తీసుకున్నప్పుడు నీకు 200 చేపలు వచ్చినాయి అనుకో, 5 కిలోలు అయితే 1000 చేపలు అవుతాయి. అయితే 200 చేపలు చేసిన తర్వాత అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు సెట్టింగ్ చేస్తారు కాంటలు. అప్పుడు మనం పత్తి కాంటలు కాక ఇట్లా రిమోట్ పెట్టినట్టు ఆ టైప్ పెట్టేసి వీళ్ళకు ఫస్ట్ పోగానే ఒక 10 మంది తయారైపోతారు, వీళ్ళు ఉండదు ఇద్దరు ముగ్గురు ఉంటారు, అలాంటి మోసం చేస్తారు. అలా కాకుండా నేను రైతుకు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే నా ఫామ్కి మీరు నేను నా కాంట నచ్చకపోతే మీ కాంట తెచ్చుకొని మీరు జోక్కొని చేపలు తీసుకోవచ్చు. అంటే నేను ఇచ్చేది ఏంటంటే 6 రూపాయలకి ఇస్తున్నా, 3-4 ఇంచులు, ఇంకా ఏవో చేపలు కానీ ఇస్తాను నేను, దానికి అతి తక్కువ రేట్లు ఇస్తాను నేను. ఎందుకంటే రైతులకి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఉండదు.
ఫస్ట్ కొన్న కాంచి లాస్ట్ వరకు నేనే ఉంటా. ఇంకోటి మీ కొనది కూడా బైబ్యాక్ నేనే తీసుకుంటున్నా, మీకు అగ్రిమెంట్ కూడా చేసుకుంటున్నా. నేను అగ్రిమెంట్ ఏ విధంగా చేస్తున్నా అంటే, ఈరోజు మీ దగ్గర 250 రూపాయలు రాస్తాను నేను మార్కెట్, ఈరోజు మార్కెట్లో 350 రూపాయలు నడుస్తుంది. రేపు అది తగ్గిందనుకో మీరు లాస్ అయిపోతారు. అది కాకుండా నేను మార్కెట్లో ఏ రోజు ఏముందో నేను అతని కమిషన్ ఉంటుంది, ఏజెంట్ కమిషన్ కూడా మిగతా అమౌంట్ మీకు రిలీజ్ చేస్తాను. నేను 100% రాసిస్తాను. దాంట్లో అమ్మే బాధ్యత నాది, తీసుకున్న బాధ్యత. నీ చేపకు జబ్బు వచ్చినా ఏది వచ్చినా నా మీద కేసు వేసినా కూడా అవకాశం ఉంటుంది. అది కూడా ఛాన్స్ 100% చెప్తున్నాను. ఎందుకంటే ఏది వచ్చినా కూడా బిల్ టు బిల్ చేయండి. ఇంకోటి ఎందుకంటే కొరమీను చేపకు రెండే రెండు జబ్బులు వస్తాయి. వైట్ పాయింట్ రెడ్ పాయింట్ వస్తుంది, కొత్త తోక జబ్బు వస్తుంది, పేను కొరకడం వస్తుంది, ఇంకోటి పేను జబ్బు వస్తుంది. దానికి ఉన్నాయి మా దగ్గర ఒక కిట్ అని తయారైంది, మేము అవి ఇస్తాం. అవసరం మేము వచ్చి చెక్ చేస్తాం, ఏదైనా ప్రాబ్లం వచ్చినా మేము చేస్తాం. ఇంకోటి బాటంలో కింద అడుగు భాగంలో మనం వేసే ఫీడ్ని ఏం చేస్తున్నాం అంటే కింద జామ్ అయిపోతుంది, బాగా ఫీడ్ జామ్ అయిపోతుంది. జామ్ అయిపోయినట్టు మీద నీళ్ళు తీసుకుని సార్ అంటారు, కానీ కింద బాటం ఎవరు తీస్తలేరు, అది ఎవరు తెలియదు. ఎందుకంటే నా రేపు ఈరోజు డైరెక్ట్ మెడిసిన్ ఇస్తే రేపు నాకు మెడిసిన్ అమ్ముకోవడం పోదని చెప్పి ఆయన మెడిసిన్ అమ్మడం చూస్తుంది. కానీ దాని విధంగా అంటే నా ఆయుర్వేద వచ్చేసి ఆటోమేటిక్గా ఓవర్ డోస్ ఇచ్చేస్తుంది, సెట్ అయిపోతుంది. మళ్ళీ వారంలో మళ్ళీ సేమ్ అవుతుంది. మళ్ళీ ఓవర్ ఏంటంటే 6 రూపాయలకే పిల్లు ఇస్తున్నాను చెప్తున్నాను. మీకు సైజ్ వచ్చి మీరు సెలెక్ట్ చేసుకొని నా ఫామ్లో 2 రోజులు ఉండి చూసుకొని అన్నం మీకు సప్లై చేసుకుంటా నా ఫామ్లో చూసుకొని పిల్ల ఒక్కొక్కటి లెక్క పెట్టుకుని ఫికర్లో తీసుకొని తీసుకోవచ్చు. అది డెఫినెట్ చెప్తున్నా, ఎలాంటి మోసాలు ఉండవు, మీరే సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాండి.
చెప్పండి, ఏంటి కొర్రమీను సాగులో మీరు చాలా సంవత్సరాలుగా ఉన్నారు, కొర్రమీనే మీ ఇంటి పేరు అని చెప్పేసి మీరు చెప్తున్నారు. సో కొర్రమీనులో ఏ రకం పెంచితే రైతుకు లాభసాటిగా ఉంటుంది?
ఇక్కడ సార్ ఇక్కడ వినండి, నాటు చేప వచ్చేసి మొటాలిటీ చాలా జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది మొటాలిటీ అంటే నాటులో ఫీడ్ లేని నడవది. మన దగ్గర ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఫీడ్ ఇచ్చే విషయంలో, ఫీడ్ తక్కువ ఇచ్చే విషయంలో ఇలా ప్రోటీన్ లేనప్పుడు ప్రాబ్లం చాలా వస్తుంది. ఎట్లా ప్రోటీన్ లేని ప్రాబ్లం వస్తుందంటే ఇప్పుడు ఇలా 42 ప్రోటీన్ ఉంటే చేప తింటుంది. ఇలా అన్ని కంపెనీలు చాలామంది ఇక్కడ ఎక్కడో ఊరు పోతలేదు. ఎందుకంటే ఇక్కడ మా దగ్గర తెచ్చుకొని మేము దాన్ని తీసి సగం తీసి ఆర్డినరీ ఫీడ్ తీసుకొచ్చి అదే 2.5 అనుకో, 2.5 ఆర్డినరీ తీసుకొచ్చి ఇది 50% 50% నీకు 1500 ఇచ్చి 1200 ఇవ్వచ్చు. అది లాస్ ఏం లేదు. ఎందుకంటే అక్కడ నీకు 38 రూపాయలు అయినా 100 రూపాయలు అయినా ఆ టైప్లో నీకు రైతు ఇక్కడ లాభాలు పడిపోతున్నా. ఆ టైప్లో చేసేసి ఫీడ్ రేటు తగ్గించడం. ఇంకోటి ఫీడ్ రేటు తగ్గ వరకే చేప ఒకటి కిలో ఉంటే అర కిలో ఉంటుంది. ఇంతకుముందుకు మేము లేకుండే, ఇంతకుముందుకు నేను ఒక గత 2 years ఒక నేను చేయబట్టి 1 year నుంచే ఫీడ్ సప్లై చేస్తాను. ఇంతకుముందు అనేది ఏంటంటే ఒక చెరలో వచ్చి ఒక పావు కిలో నుంచి కేజీ మధ్యలో ఉంటుంది, ఒకటి పావు కిలో ఉంటుంది, ఒకటి కేజీ ఉంటుంది. అంటే ఫీడ్ ప్రాబ్లం. ఇప్పుడు ప్రోటీన్ కట్టి మన లేదు ఒక తలకాయ దొడ్డు ఉండి బాడీ సన్నగా ఉండడం అని చేపలలో మీకు యత్నం చేప కానీ క్రాసింగ్ చేపలలో కానీ మెడిసిన్ చాలా తక్కువ వాడతాం. ఎందుకంటే దానికి రాదు. ఒరిజినల్ కొరమీన్కి మెడిసిన్ ఎక్కువ వాడాలి. ఒరిజినల్ కొరమీన్ ఎందుకు మెడిసిన్ వాడాలంటే ఒరిజినల్ కొరమీన్లో వచ్చేసి రేట్ బాగుంది మార్కెట్లో. ఈరోజు మార్కెట్లో రేట్ నెంబర్ 1 రేట్ అని మార్కెట్ ఒరిజినల్ కొరమీన్. కానీ దానికి ఫీడ్ మనం కరెక్ట్ అందుబాటులో ఇవ్వబోయినప్పుడు చచ్చిపోవడం జరుగుతుంది మొటాలిటీ. అంటే చేపని చేప ఎంత నువ్వు పెట్టినా ఫీడ్ పెట్టినా కూడా అది మారది, 100% మారది. నీకు 100 చేపలు వేస్తే ఒక 40 చేపలు వేస్తే మా ఎక్కువ ఒరిజినల్ కొరమీన్. ఇదే not crossing కానీ నీకు 90% 80 నుంచి 90% 100% గ్యారంటీ. అది నేను 100%. ఇది యత్నం అన్నప్పుడు మార్కెట్లో ఏంటంటే చుక్కల టైప్ వస్తుంది.
చుక్కలు టైప్ వచ్చారు భయపెట్టిస్తారు. ఎందుకంటే ఇక్కడ దళారులు భయపెట్టిస్తారు. వీళ్ళు కొంత
అసలు మోటాలిటీ నాటు కొర్రమీనులు ఎక్కువ ఉంటుందా, క్రాసింగ్లో ఎక్కువ ఉంటుందా?
సార్ మొటాలిటీ నాటు కొరమలు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నాటు కొరమ ఎట్లా ఉంటుందంటే ఈ ఫీడ్ విధానం అని చెప్పంటే అడ్డగోలు ఫీల్డ్ ఇస్తారు సార్. ఇప్పుడు ఫీల్డ్ అనేది ఒక ప్రోటీన్ ఫీడ్ అయిపోతే కొరమైన చేప తినది. తిననప్పుడు ఎదురు చేపను వేటాడుకున్నప్పుడు లక్షణాలు ఉన్నప్పుడు 60% అప్పుడు మొటాలిటీ ఉంటుంది, 40% బతుకుతుంది. అప్పుడు నీకు మైనస్ అవుతుంది అప్పుడు, ఎందుకంటే రైతు లాస్ అయిపోతుండు. అతను ఏం చేస్తుందంటే ఫీడ్ కూడా 100 చేపలకి లెక్క పెట్టుకుంటాడు, అక్కడ 40 చేపలను లెక్క పెట్టాడు, 100 చేపలకి వేస్తుంటే ఫీడ్ ఖరాబ్ అవుతుంటే కొన్ని కొన్ని ఫాండ్లలో చూడండి ఒక సైడ్ పాయింట్ ఫుడ్ జామ అవుతుంటుంది, కొన్ని కొన్ని జామ అవుతుంటుంది. ఎందుకంటే అతను చెప్పడము గైడింగ్ చేయడు. నేను చెప్పేది ఒకటి సిస్టమ్ చెప్తున్నా, నా దగ్గర చేపలు తీసుకున్న వాళ్ళకు ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు నేనే ఉంటా. ఎట్లా ఫీడ్ చేయాలి, ఏ టైప్ ఇవ్వాలి, మన ఇంట్లో చిన్న చంటి పిల్లానికి ఏ విధంగా మనం తినిపిస్తాం, ఏ విధంగా ప్రోటీన్ ఇవ్వాలి, ఏ టైప్ మెడిసిన్ ఇవ్వాలి, ఏమైంది నేను ఎక్కువ దాకా మెడిసిన్ లేకుండా సీరియస్ అది మామూలు నార్మల్ మెడిసిన్ ఎక్కువ దాకా డబ్బులు తీసుకోకుండా మనం కిట్ విధంగా తయారు చేసి ఆ కిట్నే లాస్ట్ వరకు వాడుకోవడానికి ప్లాన్ చేస్తున్నాను. ఎందుకంటే దీని ఊగా చెప్పేసి 4 రకాలు వేసి అది అని మన ఒక ప్రోటీన్ ఫుడ్ అంట, బలానికి అంట, లివర్ టానిక్లు అంట, ఆ టానిక్ మెడిసిన్ వచ్చే నెలకు వచ్చే 15-20 వేల రూపాయలు ఆ రైతు పెడితే ఒక ఎకరానికి అట్లా నెలకు 15-20 వేలు పెడుతుంటే 6 నెలలకు వచ్చేసి 60-70 లక్షల రూపాయలు మెడిసిన్లకు అవుతున్నాయి. అది ఆలోచిస్తలేరు. అంటే క్లియర్ అవుతుంది జబ్బు ఎట్లా అవుతుంది, నువ్వు ఇచ్చే జబ్బు ఇదే చేస్తున్నావు. దానికి ఏంటంటే మన ఇంట్లోనే ఉంది, ఇల్లు శుభ్రత లేనప్పుడు జబ్బులు కంపల్సరీ వస్తాయి. నేను చెప్పేది ఏంటంటే డస్ట్ మోటార్ వస్తుంది, థర్మకోల్ బట్టి డస్ట్ మోటార్ చుట్టూ తిప్పేస్తే ఉన్న బాటం క్లీన్ అవుతుంది, జబ్బులు రాని అవకాశం చాలా తక్కువ ఉంటుంది. చాలామంది అది చేస్తలేరు. కాకపోతే మెడిసిన్ మీద ఆధారపడి ఇప్పుడు ఇవాళ ఏంటంటే
తెలంగాణలో, ఆంధ్రాలో దీని మీద కొద్దిగా అవగాహన ఉంటుంది చేపల పెంపకం మీద.
అదే
తెలంగాణలో కొద్దిగా అవగాహన తక్కువ ఉంటుంది చేపల పెంపకం ఎలా చేయాలని చెప్పి. దీనివల్ల లాభాలు పొందిన రైతుల కంటే నష్టాలు పొందిన రైతులే ఎక్కువ. సో దీన్ని అలుచుగా తీసుకొని చేపల పెంపకంలో ఇప్పుడు చేపల పెంపకంలో కాకుండా సీడ్ సప్లైలో ఎక్కువ తయారయ్యారు రైతులు. సో ఈ సీడ్ ఎట్లా సప్లై ఎవరి దగ్గర తీసుకుంటే లాభసాటిగా ఉంటుంది రైతులకి?
సార్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కూడా సీనియర్ చూడండి సార్, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చేస్తుండు ఆయన, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుండు ఆయన ఫీల్డ్లో, ఎన్ని సంవత్సరాలు రావాల్సి. ఇప్పుడు నేనే కొత్తగా చేసినట్టయితే నేను రాను, 20 సంవత్సరాలు నా ఫీల్డ్లో ఉండబట్టాను. నేను అదే పబ్లిక్లో నేను ఫీల్డ్ సప్లై అవుతుంది. ఈ రోజు ఏం చేస్తారు, ఒక క్రాప్ తీయంగా నెక్స్ట్ క్రాప్ కానీ చేపలు అమ్మడం స్టార్ట్ చేసుకుంటుండు. అంటే ఇక్కడ ఆంధ్రాకి వెళ్ళి పోతారు, చేపలు తెచ్చుకుంటారు, అమ్ముకోవడం జరుగుతుంది అన్నట్టు. అలా ఏం తెలియదు, జీరో నాలెడ్జ్. ఇప్పుడున్న డాక్టర్ లేరు తనకి. ఇప్పుడు నాకు డాక్టర్ ఉన్నాడు, ఓ సైంటిస్ట్ ఉండు, నా మెడిసిన్ ఉంది, నేను బయర్ నేనే ఉన్నా, మళ్ళీ చేపలు ఇచ్చింది నేనే. ఆ చేపలు కూడా 6 రూపాయలకి ఇస్తున్నాను, ఎక్కువ రేటుకి ఇస్తాను 6 రూపాయలకి. మీ ఇంకా సైజు పెద్దగంటే ఇంకో 2 రూపీస్ 3 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుని ఇస్తా సైజు. ఎక్కువ తక్కువ లాభాలు 20 రూపాయల పిల్ల, 30 రూపాయల పిల్ల, 15 రూపాయల పిల్ల ఆ టైప్ లేదు. మొత్తం జీరో చేసి మీరు ఆంధ్ర వాళ్ళు తగ్గించుకుంటే తెలంగాణలో బెటర్ ఉంటుందని చెప్పేసి మీకు ఏదున్నా కూడా 2 రోజులు నా ఫామ్ నుండి మీరు మేత వేసుకుంటా నచ్చిన తర్వాత ఒక్కొక్క చేపలు ఎక్కడికి తీసుకొని చెప్తాను సార్. నాది అది
ఏంటి ఈ ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే బ్రీడర్ అన్నారు. సో ఈ చేప పిల్లల్ని తయారు చేసే ప్రక్రియ ఎలా ఉంటుంది? ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ చేపలు సప్లై చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల రైతులు ఎవరి దగ్గర తీసుకోవాలో తెలియక చాలామంది నష్టపోతున్నారు. ఈ బ్రీడర్ తయారు చేసేది ఎలా ఉంటుంది, దాని ప్రక్రియ ఎలా ఉంటుంది?
సార్ బ్రీడర్ తయారు చేసి అంటే ఇప్పుడు నేను లైసెన్స్ హోల్డర్ సార్. నేను దీని లైసెన్స్ హోల్డర్. నేను ఆల్మోస్ట్ ఒక ట్రైనింగ్ చేసిన కేంద్రాన్ని ట్రైనింగ్ నేర్చుకున్నప్పుడు ఇవి ఉన్న వాళ్ళ తెలంగాణలో చాలా తక్కువ, ఎవరు కూడా లైసెన్స్ ఉన్న హోల్డర్. ఈరోజు లైసెన్స్ అడగండి, తర్వాత ఫోన్ బంద్ చేస్తాడు తను. లైసెన్స్ ఉందని మెడిసిన్ కంటే బంద్ చేస్తాడు ఫోన్, నెక్స్ట్ టైం ఫోన్ ఎత్తాడు. ఎందుకంటే హోల్డర్ కాదు, లైసెన్స్ హోల్డర్ కాదు. అలా ఓన్గా తయారు చేసుకొని ఓన్ చేసిన వాళ్ళు ఎంత. ఎందుకంటే ఒక పాండ్ చేసుకొని పాండ్ నుంచి వెళ్ళి చేపలు అమ్ముకొని ఆ పాండ్ వచ్చిన వాళ్ళతో కొంతమంది ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత ఆ చేపలు ఉన్నాయని చెప్పి ఈ చేపలు దేవుడు ఇక్కడ అమ్ముకోవడం అవే జరిగింది. కానీ సార్ యాక్చువల్గా ఓనర్గా ఏ రోజు కూడా ఒకరికి అనుభవంతో చేపలు అమ్ముతున్నవాడు ఓల్డ్ లేడు సార్. ఇలా 100% రాసి చాలామంది ఉన్న పాత వాళ్ళు మొత్తం మారిపోయారు. ఎందుకంటే భయపడి ఈ కేసులు అవుతుందని చెప్పి నేను ఆల్రెడీ ఈ మధ్యలోనే మన చైర్మన్ సాబ్తో మాట్లాడిన అవసరం కష్టం మన కమిషనర్ కూడా లెటర్ ఇచ్చేసి ఈ లైసెన్స్ ఉన్న వాళ్ళే చేపలు అమ్మాలని చెప్పి కూడా అది కూడా జీవో చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాం. ఈ రోజు నేను చెప్తున్నా, మన ఇంతమంది అమ్మేవాళ్ళు ఉండగా మన బతికిన సోదరులకు ఒకరు కూడా చేపలు ఇద్దరు ముందుకు రాలేదండి. నేను ఇచ్చినాను 1,00,000 పిల్లలు నేను ఇచ్చినండి. ఇప్పుడు తెలంగాణ స్టేట్ పోయినా నేను ఇచ్చినంత ఇప్పుడు. ఎందుకంటే ఇవన్నీ చెప్పేది అంటే డబ్బులు పెట్టి బురద చల్లే కార్యక్రమం చేస్తున్నాండి మెయిన్. అంటే ఇప్పుడు నా మీద బురద చల్లితే కూడా బాగుపడుతుండు ఆ టైప్. కానీ రియల్గా అయితే ఎవడు లాస్ అవుతలేడు. నా దగ్గర వచ్చిన రైతు లాస్ అని చెప్పండి, 3-4 ఇయర్స్ నుంచి నేను నా దగ్గర రాసిస్తాను, నా ఫామ్ రాసిస్తాను, ఒకరు రావని చెప్పండి, అంత గ్యారంటీ చెప్పండి.
అయితే రైతులు యూట్యూబ్లో చూసి ఈ చేపల పెంపకంలోకి వస్తారు. అంటే కొర్రమీను అంటే ఒక తెలంగాణలో ఒక అవగాహన ఉంటుంది, కొర్రమీను మార్కెట్లో బాగా రేటు ఉంటుంది, కేజీ 400 500 ఉంటుందని ఒక భ్రమ ఉంటుంది. సో దాని ద్వారా కొర్రమీను సాగులోకి అందరూ వస్తారు. ఏంటి కొర్రమీనుకి అంత రేటు ఉందా ఇప్పుడు మార్కెట్లో?
సార్ మొన్నటిదాకా రేట్ పడిపోయేది. ఎట్లా పడిపోయేది అంటే ఆంధ్రలో ఇచ్చలు కూడా పెంచారు సార్ ఇవి కొరమీను చేపని. ఎట్లా పెంచారంటే లాస్ట్కు ఇది చేప కాదన్నట్టు పెంచారు సార్. దానివల్ల ఆంధ్రలో అది ఫస్ట్ రొయ్య పెంచారు, రొయ్య డౌన్ అయిపోయింది, కొరమీనుకు వచ్చారు, కొరమీను వదిలిపెట్టేశారు, పండుగప్ప. ఇప్పుడు తెలంగాణలో ఉన్న వాళ్ళకి కొరమీను రేట్ హైలైట్ అయింది. ఒకప్పుడు మన దగ్గర 200 రూపాయలు పర్ కేజీ ఉండే, ఈరోజు 300 రూపాయలు ఉంది. నేను ప్రతిరోజు నా దగ్గర తీసుకున్న రైతు కానీ ఏ రైతు నాతోటి చేపలు ఉన్న రైతులు నాకు ఫోన్ చేస్తే మార్కెట్లో ఏ రేటు ఉందో నా వాట్సాప్లో ఆ రేటు ఉంటుంది. నేను ప్రతిరోజు మార్కెట్లో ఏ విధంగా జరుగుతుంది మొత్తం నీకు వాట్సాప్లో ఉంటుంది, నా స్టేటస్ ఉంటుంది, నాకు పెడుతుంటా, నేను నా గ్రూప్లో పెడుతుంటా. ఈ రేటు మార్కెట్ నడుస్తుంటే మీకు అవసరం ఉంటే మార్కెట్లో కూడా పర్చేజ్ చేస్తాను, మార్కెట్లో డైరెక్ట్ మీరు అమ్ముకోవచ్చు. ఆ డీలింగ్ కూడా ప్రాబ్లం లేదు. ఇంత ముందుకు లేక బాగాలేదు. ఇప్పుడు దళారులు ఎక్కువైపోయి
కొర్రమీను మీరు సప్లై చేయడంతో పాటు మీరే బైబ్యాక్ తీసుకుంటానని ఆఫర్ ఇస్తున్నారా రైతులకి?
ఆఫర్ ఇస్తాను, మెడిసిన్ ఆఫర్ నేను ఇస్తున్నా, డాక్టర్ నాది ఉంటాడు, ఏ ప్రాబ్లం వచ్చినా నేను చెక్ చేస్తాను, దానికి ఏదైనా డాక్టర్ మాట్లాడతా, డాక్టర్తో చెప్పిస్తాను, నేను ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ నేనే చేస్తాను. బై బ్యాక్ కూడా నేను తీసుకుంటాను.
ఇప్పుడు మార్కెట్లో నువ్వు ఈరోజు కొర్రమీను సీడ్ ఇస్తావు, మార్కెట్లో ఈ రోజున్న రేటు 5 రూపాయలు 6 రూపాయలు ఒక పిల్లకు మీరు రైతుకు సప్లై చేస్తారు. తన కాడ పెరిగిన తర్వాత ఒక కేజీ 2 కేజీలో కేజీన్నర అవుతుంది. ఆ రోజు ఉన్న మార్కెట్ ఇప్పుడే ఎట్లా తెలుస్తుంది? ఆ రోజు ఎంత రేటుకు తీసుకుంటారు మీరు?
సార్ ఇప్పుడు నాది చెప్పేది ఏంటంటే నేను ఒకటే చెప్తాను తనకి, నా రోజు నా వాట్సాప్లో కానీ నా గ్రూప్ కానీ, ఇప్పుడు నా దగ్గర కొరమని చేప తీసుకోమని నా గ్రూప్లో యాడ్ చేస్తాను తనకి.
యాడ్ చేసిన తర్వాత రోజు మార్కెట్ రేట్ తెలుస్తుంది, ఏ రోజుకి ఎంత పెరుగుతుంది, ఏ రోజు ఎంత పెరుగుతుంది, అది రోజు ఉంటుంది అతనికి. ఏ రోజు మార్కెట్ వాల్యూ పెరిగినప్పుడు ఆ రోజు తెలుసుకుంటాడు. అదే రేటుని కట్టిస్తా. దాంట్లో పర్సంటేజ్ బ్రోకర్ కమిషన్ ఉంటే అదే ఇస్తాను అతనికి, బ్రోకర్కి. ఇప్పుడు ఏంటంటే బ్రోకర్ కమిషన్ డైరెక్ట్ ఈరోజు 5%, 2%, 10%, 3% ఆ పర్సంటేజ్ తీసుకుని ఇప్పిస్తా. కానీ మిగతా తెలిసి చెప్పాను, అదే నేను దగ్గర ఉండి అమ్మిస్తాను నేను.
ఆ రోజు అక్కడ ఆ రోజు మార్కెట్ రేట్ ఎంత ఉంటుందో బ్రోకర్ పర్సంటేజ్ బోను ఆ రోజు రేటుకి తీసుకుంటా అంటున్నారు మీరు.
అదే రేట్ తీసుకుంటాను నేను వచ్చి తీసుకుంటా అక్కడ వచ్చి.
ఓకే.